ఇక కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గాన్ని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలన్న demand బలంగా వ్యక్తమవుతుంది. రెండవ ముంబైగా పేరుగాంచిన ఆదోని ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద మండలంగా గుర్తింపు పొందింది. కర్నూలు నగరానికి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతుండగా పరిపాలనా సౌకర్యాల విస్తరణ అవసరమని ప్రజలు అంటున్నారు. ఆదోని, హోలగుంద, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం, ఎమ్మిగనూరు మండలాలను కలిపి కొత్త జిల్లాగా ఏర్పాటు చేస్తే మరింత అభివృద్ధి వేగం అవుతుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలన్న చేస్తున్న డిమాండ్కు ప్రధాన కారణం ఏంటి?
రైట్ గగన, కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లా కేంద్రానికి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆదోని మున్సిపాలిటీకి దాదాపు నూట యాభై ఏళ్ల చరిత్ర ఉంది. ఆ అప్పటి బ్రిటిష్ పాలనలో ఆ మద్రాసు ఆ, మద్రాసు రాష్ట్రంగా ఉన్నప్పుడు, అదే కర్ణాటక బళ్ళారి జిల్లా ఏర్పడినప్పుడు ఈ మున్సిపాలిటీ ఏర్పడింది. దాదాపు నూట యాభై ఏళ్ల చరిత్ర ఉన్న ఉన్నటువంటి ఆదోని ఆ రెండవ ముంబైగా పేరొందింది. ఇందులో భాగంగా అందులోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద మండలంగా కూడా ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి ఆదోని నియోజకవర్గాన్ని జిల్లా చేయాలని చెప్పి కూడా అక్కడి అక్కడి ప్రజలంతా కూడా బలంగా తమ వాదనను వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ దశాబ్దాలుగా ఇక్కడ ఉన్నటువంటి వాసులంతా కూడా ఆదోని జిల్లా చేయాలి, ఆదోని పూర్తిగా వెనుకబడిపోతుందని చెప్పి కూడా అనేక మార్లు ఎన్నో ఉద్యమాలు కూడా చేసినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఆ జిల్లా కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి మంత్రుల ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తమ ప్రాంతాన్ని కూడా ఆ జిల్లాగా చేయాలని చెప్పి కూడా ఇక్కడ వారంతా కూడా బలంగా తమ demand వినిపిస్తున్నారు. ఇందులోనూ ఆ ఇప్పుడు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి కూడా రెండు సార్లు అసెంబ్లీలో కూడా ఆదోని జిల్లా చేయాలని చెప్పి కూడా ప్రస్తావించినటువంటి ఆ నేపథ్యంలో ఖచ్చితంగా తమ demand నెరవేర్చాలనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు అక్కడ ప్రాంతం వాసులంతా. ఇప్పటికే అటు ఆదోని, పత్తికొండ, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు ఈ ఈ నియోజకవర్గాలు కలిపి జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా తమ వాదనను వినిపిస్తున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఇప్పటికే పూర్తిగా వెనుకబడిన ప్రాంతం, అందులోనూ అభివృద్ధి అట్టడుగున ఉందని చెప్పి కూడా అంతా కూడా భావిస్తున్నారు. ఎందుకంటే అక్కడ ప్రాంత ఆ ప్రాంతంలో ఇప్పటికే పనులు సరిగ్గా దొరక్క, ఒకప్పుడు నూనె మిల్లులు, పత్తి మిల్లులు ఉండి ఎంతో ఉపాధి లభించేది ఆ ప్రాంతం వాసులకంతా కూడా. అందులోనూ రెండో ముంబైగా ఉన్నటువంటి ఆదోని ఇప్పుడు పూర్తిగా అట్టడుగు అట్టడుగు చేరిపోయింది. ఉపాధి లేక ఆ ఆదోని తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల ప్రజలంతా కూడా వలస వెళ్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో తమ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే జిల్లా ఏర్పాటు చేయాలి. అటు పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాలు కూడా పూర్తిగా వెనుకబడిన ప్రాంతాలు.
ప్రత్యేకించి ఆలూరు ప్రాంతం ఏదైతే ఉందో, ఆలూరు నియోజకవర్గం ఏదైతే ఉందో, ఆలూరు నియోజకవర్గంలో ఇప్పటికీ కూడా మంచి నీరు దొరకనటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి అటు పనులు దొరక్క ఇప్పటికే వలసలు వెళ్తున్నటువంటి ప్రజలు కూడా ఆ వలసలు వెళ్ళి తమ ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో జిల్లా ఏర్పాటు అయితే కొంతమేర అభివృద్ధి చెంది పరిశ్రమలు వస్తాయి, ఆ ఉపాధి దొరుకుతుందని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి వాసులంతా కూడా అసభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తమ demand బలంగా వినిపిస్తున్నారు. ఏదైతే ఈ నెల పదవ తేదీన మంత్రివర్గ ఉపసంఘం ఒక నివేదికను అందించనుంది ప్రభుత్వానికి, కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి, అదేవిధంగా నియోజకవర్గాల ఆ నియోజకవర్గాల అభివృద్ధి అభివృద్ధి అదేవిధంగా నియోజకవర్గాల విభజనకు సంబంధించి కూడా కొంతమేర నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అంద అందించనుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ఇప్పటికే చర్చలు కూడా మొదలయ్యి ఆ ప్రజల నుంచి అభిప్రాయాలు కూడా సేకరించి ఈ నివేదిక రూపొందించారు. ఈ నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ముందు ఉంచబోతున్నారు. ఈ నేపథ్యంలోనే తమ ప్రాంతానికి సంబంధించి జిల్లా ఆ చేయాలని చెప్పి కూడా తమ వాదనను వినిపిస్తున్నారు. ఈ వాదన బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘం తమ జిల్లా విభజనకు సంబంధించి నివేదిక కూడా రూపొందించాలని చెప్పి కూడా వినిపిస్తున్నారు. అయితే మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే నివేదిక రూపొందించో రూపొందించిందో అందులో Adoni జిల్లాకు సంబంధించి ఎట్లాంటి ప్రతిపాదన లేకపోవడంతో లేకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి వారంతా కూడా ఆ ఎమ్మెల్యేపై ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి గగన. ముఖ్యంగా ఒకవేళ ఈ జిల్లా ఏర్పాటుకు సంబంధించి కర్నూలు జిల్లా నుంచి Adoniని ఆ జిల్లా ఏర్పాటు చేస్తే మాత్రం కర్నూలు జిల్లా కూడా పూర్తిగా ఆ పూర్తిగా వెనుకబడిపోతుంది. ఎందుకంటే అటు ఇప్పటికే కర్నూలు జిల్లాలో అటు అభివృద్ధి పరంగా చూసుకుంటే అటు టూరిజం పరంగా కూడా వెనుకబడింది. అదేవిధంగా అటు ఆధ్యాత్మిక పరంగా ఉన్నటువంటి శైవ క్షేత్రాలు కావచ్చు, ఆధ్యాత్మిక కేంద్రాలు కావచ్చు, అన్ని కూడా నంద్యాల జిల్లాలోకి వెళ్ళిపోయి గత ప్రభుత్వం ఏదైతే ఈ జిల్లాల విభజనలో భాగంగా నంద్యాల జిల్లాను కర్నూలు జిల్లా నుంచి సపరేట్ చేసిందో, ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఎక్కడ కూడా పర్యాటక కేంద్రాలు కావచ్చు, ఆత్మ ఆధ్యాత్మిక కేంద్రాలు కూడా ఆ లేనటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఇప్పుడు ఉన్నటువంటి ఒకే ఒక క్షేత్రం మంత్రాలయం రాఘవేంద్ర స్వామి క్షేత్రం. అయితే ఇప్పుడు Adoni జిల్లా ఏర్పడితే మాత్రం మంత్రాలయం కూడా Adoni జిల్లాలో చేరిపోతుంది. అటు కర్నూలు జిల్లాకు సంబంధించి ఎలాంటి చెప్పుకోదగినటువంటి అంశాలు కూడా, ఆ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలు కూడా మరుగున పడతాయని చెప్పి కూడా ఇక్కడ వాసులు వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లాకు సంబంధించి Adoni జిల్లా సపరేట్ చేస్తారా, ఆ లేదంటే ఆ కర్నూలు జిల్లాలోనే కలిపి ఉంచి ఒకవేళ మండలాలను విభజించి ఆ అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేస్తారనే వాదన బలంగా వినిపిస్తుంది గగన్.
మురళి, అసలు చెప్పండి, అధికారుల దృష్టిలో ఈ ప్రతిపాదన ఉందా?
ఆ దశాబ్దాల కాలంగా ఈ అ- అధికారుల దృష్టిలో ఈ Adoni జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రజ అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలంతా కూడా బలంగా తమ వాదనను వినిపిస్తు వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సైతం Adoni నియోజకవర్గ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి కూడా అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి ప్రస్తావించారు. రెండు సార్లు Adoni జిల్లా చేయాలి, పూర్తిగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా జిల్లా చేస్తే తప్ప Adoni నియోజకవర్గం అభివృద్ధి చెందదని చెప్పి కూడా చాలా సార్లు ఎమ్మెల్యే కూడా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలోనే ఆ అధికారులు కూడా దీనికి సంబంధించి సంబంధించినటువంటి ఒకవేళ ఆ జిల్లా ఏర్పాటు చేస్తే ఆ ఎన్ని నియోజకవర్గాల్లో Adoni జిల్లాలో కలపాలి, ఎన్ని మండలాలు కలపాలి, ఎన్ని గ్రామాలు కలపాలి అనే దీనికి సంబంధించి కూడా ఒక నివేదిక రూపొందించే పనిలో పడ్డారని చెప్పుకోవచ్చు గగన. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రజలు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉపసంఘం ఏర్పాటు చేసిందో ఈ ఉపసంఘం నివేదికలో Adoni జిల్లాకు సంబంధించి కూడా Adoni జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నివేదిక రూపొందించాలని చెప్పి కూడా పూర్తి గట్టిగా ఒత్తిడి తెస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, వామపక్ష పార్టీలు అంతా కలిసి కూడా ఒక ప్రజావేదిక ఏర్పాటు చేసి ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించి ప్రజల ప్రజల నుంచి సంతకాలు సేకరించి జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి బలంగా తమ వాదనను వినిపించేందుకు కూడా ఒక కమిటీ కూడా ప్రత్యేక కమిటీ కూడా వేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కన్నా అయితే చూడాలి మరి ఈ నెల పదవ తేదీన ఏదైతే మంత్రివర్గ ఉపసంఘం నివేదిక ప్రభుత్వానికి అందించనుందో దానికి అందులో Adoni జిల్లాకు సంబంధించి ఏదైనా ఆ మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉందా, లేకపోతే ఆ మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా చేసే అవకాశం ఉందని చెప్పి కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. గగన్.
Yes, thank you for the update Murali.